అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి గారు పాల్గొని ప్రతి వ్యక్తి తన దినచర్యలో యోగా ఒక భాగంగా చేసుకోవాలని సూచించారు.
Next sitting asana. Please sit down, all of you. నెమ్మదిగా కూర్చొని దగ్గరగా తీసుకొని బటర్ఫ్లై ఫ్లాట్ మనము అప్ అండ్ డౌన్ కంటిన్యూ చేయాలి. 10, 11, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Slowly relax. నెమ్మదిగా బోత్ లెగ్స్ స్ట్రైట్. నెక్స్ట్ అర్ధ చక్రాసనం. వెన్నెముక ఉంటుంది కదా, బ్యాక్ సపోర్ట్, వెన్నెముక సపోర్ట్ తీసుకొని మనము గాలి తీసుకుంటూ back bend. Inhale, back bend, hold. 1, 2, 3, 4, 5, 9, 10. Relax, slowly relax, change. Next Trikonasana. Okay, both position. Okay, next same ఇదే పొజిషన్. ఇప్పుడు ఉష్ట్రాసనం చేస్తాం. ఉష్ట్రాసనంలో నెమ్మదిగా రైట్ హ్యాండ్ పైకి, షోల్డర్ బ్యాక్ నుంచి బెండ్ చేస్తూ మన రైట్ యాంకిల్ని, రైట్ పాదాన్ని పట్టుకుంటాం బ్యాక్ సైడ్. నెమ్మదిగా గాలి తీసుకుంటూ రైట్ హ్యాండ్, రైట్ లెగ్ని, లెఫ్ట్ హ్యాండ్ తోటి లెఫ్ట్ లెగ్ని. నెక్స్ట్ నెక్ బ్యాక్ తీసుకుంటాం. Hold. 1, 2, 3, 9, 10. Slowly exhale. Next left hand up, back, right hand forward. Next two legs మధ్యలో కొంచెం డిస్టెన్స్ తీసుకొని కొంచెం.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి, నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియచేస్తానని, డ్రగ్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ప్రిన్సిపల్ గారు, ఇక్కడికి వచ్చేసిన జిల్లా అధికారులు, తహసీల్దార్ గారు, అలాగే ఈ institute teachers and all dear students. Firstly, a very happy International Yoga Day to all of you. Today is June 21st. June 21st మనం ఎందుకు ఎన్నుకున్నామంటే, today is also summer solstice. Summer solstice అంటే మనకి ఈ ఇయర్లో ఈ 365 డేస్లో లాంగెస్ట్ నంబర్ ఆఫ్ అవర్స్ ఉన్న డే పీరియడ్. మనకి మామూలుగా డే అంటే 12 అవర్స్, నైట్ అంటే 12 అవర్స్ అనుకుంటాం. కానీ జూన్ 21st రోజు నార్దర్న్ హెమిస్ఫియర్లో, అంటే మన దేశం లాంటి ఈక్వేటర్ పైన ఉన్న దేశాలన్నింటిలో summer solstice longest day period ఉంటుంది, షార్టెస్ట్ నైట్ పీరియడ్ ఉంటుంది. సో దీన్ని యునైటెడ్ నేషన్స్ కూడా ఇంటర్నేషనల్ యోగా డేగా గుర్తించింది. మనందరం కూడా ఈరోజు యోగా చేసినాము. ఇది మీరు జస్ట్ ఒక్క రోజు ప్రాక్టీస్ కాకుండా ఇది డైలీ ప్రాక్టీస్ లా కూడా మీరు చేసుకుంటే మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అని ఉంటాయి. ఎస్పెషల్లీ మీ ఏజ్లో మీకు ఇప్పుడు అర్థం కాదు, కానీ మీ పేరెంట్స్ తోటి కానీ ఇక్కడ టీచర్స్ తోటి కానీ మీరు మాట్లాడితే మీకు తెలుస్తుంది. వచ్చే కొద్దీ మన యాక్టివిటీస్ వల్ల ఇంజరీస్ చాలా పెరిగిపోతాయి. ఆ ఇంజరీస్ వల్ల మనం ఈ స్ట్రెచ్చింగ్ ఇదంతా చేయకపోతే మనకి చాలా చాలా ఇంజరీస్ పెరిగే అవకాశం ఉంటుంది.